ఈరోజు నీ చేతగాని కొడుకు నాలుగు కిలోమీటర్లు నడుచాని బజ్జీలు అంగడి ఆడున్నాయి, పురుగుల అంగడి ఆడున్నాయి, దోసబండి ఆడుందని తిరుగుతున్నాడు. వాడికైనా కష్టం గురించి తెలుస్తుందా? ఎప్పుడైనా ఒక పేదవాడి కష్టం గురించి తెలిస్తే ఆ పేదవాడు నేసిన దాని గురించి మనం అంతగా మాట్లాడం. ఆ పేదవాని కష్టం గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరిది ఒక జీవనమే. బజ్జీలు వేసుకునే వాడిని ఒక జీవనమే, ఆటో నడుపుకునే వాడిని ఒక బతికే, ఐస్ క్రీమ్ అమ్మేవాడిని ఒక బతికే, లేకుంటే హోటల్ పెట్టేవాడిని ఒక బతికే. మీ బతుకులు మాత్రమే ఉన్నతమైనది, మిగతావన్నీ కూడా చాలా బలహీనమైనది, వాళ్ళు ఏదానికి పనికిరాని వారని మాత్రం ఎప్పుడే కానీ చెప్పకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. వాళ్ళు కించపరచద్దండి. ఆ చేనేత కార్మికుడు కష్టం ఎంతుంటే ఆ చీరను తయారు చేసి ఉంటారు. నీకు నచ్చిండొచ్చు, నచ్చకపోయి ఉండొచ్చు. వచ్చి చాలా చెప్తున్నారు, మేము వస్తే ఇవి చేస్తాం, ఒక ఒక రకమైన భావన కూడా సృష్టించినారు ఇక్కడ కొంతమంది పార్టీలు. ఇవన్నీ కూడా పవర్ లూమ్స్ ఇవన్నీ కూడా వచ్చినాక కేతిరెడ్డి వచ్చినాకనే జరిగినాయి. కేతిరెడ్డి వచ్చినాక ఎక్కడ పవర్ లూమ్స్ అనే దానికి ఎటువంటి రాయితీలు ఇవ్వలేదు, ఎటువంటి సబ్సిడీలు ఇవ్వలేదు. కేతిరెడ్డి వచ్చిన తర్వాత చేసినది ఒకటే ఒకటి ఏంటంటే నేతన్న నేస్తామనే ఒక పథకం తీసుకొని వచ్చి పేదవాడు ఏ చేనేత కార్మికునికి ఇబ్బంది పడకుండా వారికి అందరికీ కూడా సాయం చేసేది కేతిరెడ్డి గారు అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నారు. ఒక బురద జల్లే ఒక బురద జల్లే ఒక రాజకీయాన్ని తెరలేపినారు. వీటన్నిటి గురించి కూడా మనం ఆలోచించుకోవాలి, ఒక మాట్లాడుకోవాల్సిన సందర్భం. ఒక మంచి గురించి మాట్లాడకపోతే, ఒక మంచి గురించి ఇది చేయకపోతే ఖచ్చితంగా వ్యవస్థ అంతా నాశనం అవుతుంది. ఈరోజు గడప గడపకి వస్తున్నాం మేము. నేను గుడ్ మార్నింగ్ ధర్మవరం తిరుగుతూ ఉంటాను. మీ సందుల దగ్గరికి ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక రాజకీయ నాయకుడు వచ్చిపోవడం చూసినారు? ఎప్పుడో ఎలక్షన్లప్పుడు కనబడుతూ ఉంటారు తప్ప ఎప్పుడే కానీ ఒక రాజకీయ నాయకుడు మన దగ్గరికి వచ్చి మాట్లాడిన సందర్భం లేదు. ఏమా నీ సమస్య ఏంది అని అడిగిన వాడు లేడు. ఎలా బతుకుతున్నావమ్మా అని అని చెప్పి అడిగిన వాడు లేడు. ఏం చదువుతున్నావమ్మా అని అడిగిన వాడు లేడు. నీ కష్టం ఏముందమ్మా అని అడిగిన వాడు లేడు. ఈరోజు పొద్దున్నే ఆరున్నరకు మీ గడప దగ్గరికి వచ్చి మీ కష్టం ఏందో తెలుసుకున్న వాడు ఒక్కడే ఉన్నాడంటే వాడు ఒక్క కేతిరెడ్డి గారే చెప్పి చెప్తున్నారు. మన ధర్మవరంలో హాస్పిటల్స్ కట్టించి, ఫ్లైఓవర్ కట్టించి నీళ్ళు ఇవ్వని సరే కొంతమంది ఉంటారు, సాయం అంతా పొందినా కానీ నీతి లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎవడేం చేయలేడు. ఎందుకంటే కాలం విచిత్రమైంది, చూస్తూ ఉంటది అన్నింటినీ కూడా. ఎవరికి ఎక్కడ పెట్టాలో అప్పుడు పెడతా ఉంటది.
కానీ మనమందరం ఆలోచించుకోవాల్సింది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆ పేదవాడికి గూడు దొరుకుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మనకు మగ్గాలకు డబ్బులు పడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మన పిల్లల చదువుకు అమ్మఒడి పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే చేయూత పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆసరా పడుతుంది. ఎందుకంటే గతంలో చూసాం, chandrababu గారు కూడా మనకు చెప్పినాడు, అన్ని మేమన్నీ మాఫీ చేస్తాం, మాఫీ చేస్తాం, మాఫీ చేస్తాం. ఏం మాఫీ చేసినాడు? బ్యాంక్ వాడు ఇచ్చిన నోటీసు వస్తే ఒక్కో రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీతో కట్టినాం మనం. లాస్ట్కి ఎలక్షన్లు వచ్చారు కదా, పసుపు కుంకుమ అని పదివేలు ఇచ్చినాడు. మనం పెట్టే ఆ సున్నా వడ్డీ అంతా కూడా కాదు అది. ఈరోజు మేము ఒక్కటే చెప్తున్నాం, నా దేశ రాజకీయాల్లో ఏ నాయకుడు చెప్పడు, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి రాజకీయ నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. అది చాలా అరుదైన, దానికి చాలా దమ్ము ఉండాల, చాలా ధైర్యం ఉండాల. మనం చెప్పలేము ఇంట్లో, నా వల్ల నీకు మంచి జరిగింటేనే నన్ను నన్ను చూసుకోమ్మా అని చెప్పేసి ఏదో ఒక సందర్భంలో ఏదో విధంగా చెప్తూ ఉంటాం. ఈరోజు ఆ మాట చెప్పి ఆ విధంగా పేదోళ్ళకు సాయం చేస్తున్నారని ఓ పది మంది కలిసిపోతున్నారు, వీళ్ళందరూ కలిసిపోతున్నారు. బీజేపీ వస్తుంది కొత్తగా, తెలుగుదేశం పార్టీ అంట, బీజేపీ అంట, janasena అంట, ఇప్పుడు ఇంకా ఇంకా కాంగ్రెస్ అంటే ఇంక ఇప్పటికప్పుడు మాట్లాడుకుంటేది. ఎందుకు వీళ్ళందరూ వస్తున్నారు? వీళ్ళందరూ చెప్పేది ఒకటే, మేము వాలంటీర్లను తీసాం, మేము సచివాలయ వ్యవస్థ తీసాం, మేము అమ్మఒడి తీసాం, ఇవన్నీ చెప్తున్నారు. ఇంక మేము అన్నీ పెట్టిదలనంతా నువ్వు తీసేయకపోతే ఇంక నిన్నెందుకు పెట్టాలా? మేము జగన్మోహన్ రెడ్డిని తీసేయము. ఒక్కటే ఆలోచించుకోండి, వీళ్ళందరూ కూడా పొత్తులు పార్టీలతో పెట్టుకుంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే జనంతో పొత్తు పెట్టుకున్నారు. ప్రజలతో పొత్తు పెట్టుకున్నాడు నాయకుడు అవుతాడు. పార్టీలో పార్టీలో పొత్తు పెట్టుకుంటారు. ఈరోజు pawan kalyan చూసినాం. pawan kalyan ఏం చెప్తాడు? మొదట లోకేష్, chandrababu వీళ్ళందరూ మోసం చేసినారని చెప్పినాడు, దొంగతనం చేసినాడు. ఏం లోకేష్ నువ్వు మా అమ్మని తిడతావా అన్నాడు. మా అమ్మని తిడతానన్నవాడు chandrababu అరెస్ట్ చేస్తేనే రోడ్ల మీద దొల్లాడుతున్నాడు. లోకేష్ దొల్లాలే, pawan kalyan దొల్లాడుతున్నాడు. హీరోయిజం అంటే ఏంది? నువ్వు నేను ఒక హీరో అంటే ఎవడు? ఊర్లో ఒక పది మంది ఇరవై మంది ఒక మంచి మీద యుద్ధానికి వస్తున్నప్పుడు పది మందిని కొట్టేవాడు హీరో. పది మందిని దుమ్ము రేగొట్టి ఆడ అమ్మాయిని కాపాడమో అబ్బాయిని కాపాడమో లేదంటే ఆ కుటుంబాన్ని కాపాడినాడు హీరో. ఈరోజు నిజ జీవితంలో ఎవడు హీరో అని ఆలోచించాడు.
ఈరోజు వందల మంది వందల మంది ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, ఏ విధంగా తన్ని నాశనం చేయాలా అని చూస్తున్నా కానీ ఒక్కడు నిలబన్నాడు. ఈ కోట్లాది మంది ప్రజలకు అండగా నిలబన్నవాడు ఒక్క జగన్మోహన్ రెడ్డి, ఒక్క ysr congress party. బాగా ఆలోచించుకోండి. చాలా మంది పార్టీలు పెట్టినారు, చాలా మంది ముఖ్యమంత్రి కొడుకులు కూడా వచ్చినారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకున్నాడు, మరి చెన్నారెడ్డి కొడుకున్నాడు, చివరికి ఎన్టీఆర్ కూడా కొడుకులు ఉన్నారు. ఎవరు ఇట్లా ధైర్యంగా ఫైట్ చేయలేదే, జనం కోసం నిలబడలేదే. చివరికి చంద్ర చిరంజీవి అయినా సరే ఒక్కడిగా నిలబడి ఒక పద్దెనిమిది సీట్లు ఎన్నో గెలుచుకున్నాడు. ఇంతమంది ఉన్న ఒకే ఒక నాయకుడు జైల్లో పెట్టినారు, ఆస్తులు అటాచ్ చేసినారు, లక్ష కోట్లని నిందలేశారు, ఎక్కడ ఒక్కడు నిరూపించలేకపోయినాడు. అన్ని చేసినా, జైల్లో పెట్టి ఆస్తులు అటాచ్ చేసినా తిరిగి వచ్చి రెండు సీట్లతో మొదలైన ప్రస్థానం ఈరోజు నూట యాభై ఒక్క సీట్లకు తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా మంచి చేసే కార్యక్రమం చేసినారు. ఎవరు చేయలేరు. అదే ఇంతకుముందు చేసినారు అనుకో, రెండు వేల పద్నాలుగులోనే ప్రభుత్వం వచ్చింటే అనేవాళ్ళు, వాళ్ళ ఆయన చనిపోయినాడు, ఆ సింపతితో గెలిచినాడు పా అని. ఒక ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల కోసం నిలబన్నాడు. మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసినాడు నడుచుకుంటాం. నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు. ఆ విన్న ప్రతి మాట నేను ఉన్నాను అనే ఈ రోజు మనందరికీ కూడా అండగా నిలబన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఆలోచించండి. మనందరం కూడా ఊర్లో కూర్చున్నప్పుడు మనం అన్నం ముద్ద పెట్టుకొని తింటున్నప్పుడు, ఆ తింటున్నప్పుడు ఈ రోజు ఆ పది మతుకులు మనకు పోతున్నాయి, నోట్లోకి వెళ్తున్నాయి అంటే మనకి ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా నిలబడింది అని చెప్పేసి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆ విధంగా ఆలోచించకపోతే రేపొద్దున మనకు సాయం చేయడానికి ఏ రాజకీయ నాయకుడు ఎవడే కానీ ముందుకు రానే రాడు. ఎందుకు వస్తాడు? పొద్దున్న లేచిన నుంచి నేను రోడ్ల వెంబడి తిరుగుతా అంటే ఏమ్మా నీ సమస్య అని చెప్పేసి ఎవడో ఒకరిద్దరు పక్కకు ఓట్లు వేసినారు అనుకో, నాకు ఒక భావన వస్తుంది కదా, ఏం చేయాలా వీళ్ళకు, అభివృద్ధి చేశాము, అన్నీ చేశాము, అయినా కానీ వీళ్ళలో ఒకరిద్దరు ఎగలాడుతున్నారు, ఒకరిద్దరు పక్క పోతున్నారు, ఎందుకు తిరగలేరు? ఒక నిరుత్సాహం వస్తుందా లేదా? ఒక రోడ్లో ఎవడో తాగి పడిపోయి ఉంటే వాడిని తీసుకొని పోయి మా పెద్దన్న లాంటి వాళ్ళు ఆసుపత్రిలో చేర్పిస్తారు. చేర్పిస్తే పెద్దన్న లాంటి ఆసుపత్రి అయితే వాడిని కుట్లు గిట్లు వేసిన తర్వాత లేచి వాడేమంటాడు, ఏ పెద్దన్న నువ్వెవడు నా హాస్పిటల్ తీసుకొని వచ్చినావని పెద్దన్న నాలుగేట్లు వేసినాడు అనుకో, రేపు పొద్దున భవిష్యత్తులో పెద్దన్న ఎవరికైనా సాయం చేయడానికి రోడ్డు మీద పడిపోయినా ముందుకు వస్తాడా? రాడు కదా. ఎందుకంటే ఎంత సాయం చేసినా ఇదే సమస్య వస్తుందనే ఒక బాధతో వాళ్ళు కూడా ముందుకు రాని సందర్భం వస్తుంది. కాబట్టి ఈరోజు మీ అందరినీ కూడా కోరుకునేది, జగన్ బాగుంటేనే మనందరికీ కూడా అన్ని పథకాలు వస్తాయి. జనం బాగుంటాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మన ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలన్నా మనకి మరింతగా మన ప్రాంతంలో రోడ్లు, కాలువలు అన్నీ కూడా మన మున్సిపాలిటీకి ఉండే తక్కువ నిధులే అయినా కానీ ఈరోజు దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించి నిధులు తీసుకొని రావడం జరిగింది. కొత్తగా ఆడ ఫ్లైఓవర్లు వేస్తున్నాం. ఇంతకుముందు ఎవడు ఆలోచించుకోలే. ఇప్పటికే మనం మామూలు ఒకసారి గేట్ వేస్తే అర్ధ గంట గంటల పాటు గేట్ల దగ్గర ఉండాల్సిన పరిస్థితి. ఇంటింటికి గడప గడపకు పోయి తిరిగాం, గడప గడపకు పోయి అడిగాం, డబ్బులు ఇస్తామయ్యా ముప్పై కోట్ల రూపాయలు మీకు సహకరించండి. ప్రతిపక్షాలు అది అడ్డమే, ఏమంటే కేతిరెడ్డికి పేరు వస్తుంది. అవును, నాదొక స్వార్థం. ఎవడు ఏమి వందేళ్ళు వెయ్యేళ్ళు ఎవడు బతకడు, కానీ బతికినంత కాలం ఈరోజు ఆయన అంటున్నాడా జగన్మోహన్ రెడ్డి అంటే పులయ్యా అని చెప్పేసి. ఎందుకంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి అంటే చెప్తే చేస్తాడయ్యా అని చెప్పేసి. ఎందుకంటే ఆ ఈరోజు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేర్చాడు కాబట్టి అతను ఒక హీరోగా నిలిచిపోయినాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని విగ్రహం పెట్టాం. ఎందుకు పెట్టాం? పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu గురించి కూడా ఆలోచించాడు. తను తన మీడియా తప్ప ఎవడు చెప్పడు. కానీ ఐదే ఐదు సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ ఎన్నో వేల లక్షల కోట్ల కుటుంబాల్లో ఆయన ఒక చెరగని ముద్రగా నిలిచిపోయినాడు. కాబట్టి ఈరోజు చాలా పేదవాళ్ళ ఇళ్లలో ఆయన ఒక దేవుడిగా ఉండిపోయినాడు. మనం చేసే పని, మనం చేసే ఆలోచన పది కుటుంబాలలో దేవుడుగా నిలబడిపోవాలి. నా గుడ్ మార్నింగ్ ధర్మవరం ఆ విధంగానే మొదలైంది. నేను వెళ్తున్న కార్యక్రమంలో ఒక రోజుకు ఒక పది ఇరవై మందిని అయినా సరే వారి సమస్యను తీర్చగలిగితే, వారికి సాయం చేయగలిగితే ఒక ఎమ్మెల్యేగా నా జీవితానికి అంతకంటే మించినది ఏది లేదు. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఒక స్వార్థం, మన ధర్మవరానికి సంబంధించి జరిగిన ప్రతి అభివృద్ధి పని వాడు ఒకడు ఉండేవాడు, వాడు కేతిరెడ్డి అనేవాడు ఈ ఊరు గురించి, ఈ నియోజకవర్గం గురించి ఎప్పుడు తప్పించేవాడు, ఎప్పుడు దాని గురించి ఆలోచించేవాడనే ఒక స్వార్థం. ఆ స్వార్థంతోనే ఈరోజు దగ్గర దగ్గర మన ఒక్క ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ఈ ఐదేళ్లలోనే ఐదు వేల అరవై ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి. మూడు వేల యాభై ఏడు కోట్ల రూపాయలతో సంక్షేమం నేరుగా మీ అకౌంట్లలో జమ కావడం జరిగింది. ఇంకా ఇవన్నీ కూడా లెక్కేలే, ఈ మధ్యకాలంలో పడేటివి కూడా. మూడు వేల కోట్ల రూపాయలు అంటే లక్షా నాలుగు వేల ఇండ్లు ఉంటే మన ధర్మవరంలో లక్షా నాలుగు వేల ఇండ్లు ఉంటే తొంభై ఏడు వేల ఇండ్లకి ఈరోజు ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధి జరుగుతుందంటే ఆలోచించుకోండి.
నేను ఏ ఎమ్మెల్యే అయినా గతంలో పరిపాలించిన ఏ ఎమ్మెల్యే కానీ గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఎవడైనా కానీ చెప్పమనండి, ఇదో మేము ఇన్ని ఇన్ని చేసినాము, ఈ ఊర్లో స్కూళ్ళు కట్టించాము, హాస్పిటల్ కట్టించినాం, తాగే నీళ్ళు ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినామని. ఆ ఖాళీలో లేకపోతే మాకందరికీ ఒక ఇది వస్తుంది. అంతకంటే ఒక ఎమ్మెల్యేకి ఏం కావాలా? నేనున్నా లేకున్నా అవైతే శాశ్వతంగా ఉండిపోతాయి కదా, అవైతే శాశ్వతంగా మీ మనసులలో ఉండిపోతాయి కదా. ఉండొచ్చు ఒకరిద్దరు పనికి వాళ్ళు నీతి లేని నీతి లేని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి మనం ఏం చేయలేం. సాయం పొందినా కానీ ఇంకా ఇది చేసుకుంటూ పోయే వాళ్ళకి మనం ఏం చేయలేం. కాబట్టి అటువంటి ప్రభుత్వానికి, అటువంటి వారికి మనం అందరం కూడా అండగా నిలవాలి, వాళ్ళకు తోడుగా నిలబడాలి. ఆ తోడుగా నిలబడితేనే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మనకు వీలుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు శాంతినగర్కి సంబంధించి ఒకటో వార్డు, మూడో వార్డు మీరు ఆలోచించుకోండి. మా మీకు ఎవడు ఏ నాయకుడు మంచి చేశాడో ఆలోచించుకోండి, కూర్చొని డిస్కస్ చేయండి, ఏం పోయేదేం లేదు. ఎన్నో సొల్లు పురాణాలు చెప్తూ ఉంటాం, రోజు మన గురించి కాకుండా ఊర్లో వాళ్ళని ఎత్తేసుకుంటా మాట్లాడుతుంటాం, వాడింత వీడింత అని. కూర్చొని ఒకసారి మీ బ్యాంక్ స్టేట్మెంట్ తిప్పేసుకోండి, ఎవరి పాలనలో ఏ విధంగా జరిగింది అని, గతంలో ఎందుకు జరగలేకపోయింది, ఇప్పుడు ఎందుకు జరుగుతుందని కూడా ఆలోచించుకోండి. ఎవడు మనకు మంచి చేస్తున్నాడని ఆలోచించుకోవాలి. ఆ విధంగా మంచి చేయడానికి మీరందరూ కూడా నాకు వెన్నుగా నిలబడాలని, నాకు తోడుగా నిలబడాలని రాబోయే రెండు నెలల్లో జరిగే ఎలక్షన్స్లలో మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడుగా నిలిస్తేనే మనకు మంచి చేయడానికి మేమందరం కూడా, మా తోటి కౌన్సిలర్లు కావచ్చు, మిత్రులు అందరం కూడా మన ప్రాంత అభివృద్ధికి మన ప్రాంత అభివృద్ధికి మేమందరం కూడా మీకోసం ఉంటాము. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా ఏ చిన్న సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉండి మీ గడప తొక్కుతూ మీకు మీకు ఒక అన్నలా, తమ్ముళ్ళ, మీ కొడుకులా, మీకు అన్న విధాలు కూడా అండగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరు చేయాల్సింది ప్రతిపక్ష పార్టీలు వచ్చినప్పుడు అడగండి, అడగండి, తప్పేం లేదు. ఏం నాయనా మీ chandrababu నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, మరి ఎందుకు చేయలేకపోయినాడు అని అడగండి. ఆ రోజు చేయలేని వాడు ఈ రోజు ఎలా చేస్తాడని అడగండి. మా మాలాంటి పేదోళ్లకు జగన్మోహన్ రెడ్డి సాయం చేస్తుంటే దీని మీద మీరు కదా రాసినది, ఇదంతా శ్రీలంక అయిపోతుంది, ఇదంతా పాకిస్తాన్ అయిపోతుందని, మరి ఇప్పుడు దాన్ని ఎలా మార్చగలుగుతారు అంటారు. చాలా మందికి చెప్తూ ఉంటారు ఈ ప్రభుత్వం వస్తానే ఉద్యోగాలు పెరగలేదు అని చెప్పేసి. ఉద్యోగాలు లేవు అన్న వాళ్ళందరికీ పోయి సచివాలయంలో పోయి చూపించండి. ప్రతి రెండు వేల కుటుంబాలకు ఒక పది మంది సచివాలయ ఉద్యోగాలు ఎలా వచ్చాయి, వీళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీలా కాదా అని వెళ్ళి హాస్పిటల్స్లో చూపించండి. ఇంతకుముందు హాస్పిటల్లో డాక్టర్లు ఎలా ఉన్నారు, ఇప్పుడు డాక్టర్లు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి ప్రతి అంశాన్ని కూడా ఇప్పుడు డిఎస్సి పిలుస్తున్నాం. ప్రతి అంశాన్ని కూడా మనం ఏ ఏ రంగంలోనూ కూడా వెనక్కిపోలేదు. మనం వెనుకబడినది ఒకటే ఒక రంగంలో ఏంటంటే చేసినది చెప్పుకోలేకపోవడంలో మాత్రం వెనుకబడినాం. మేము ప్రతిసారి అంటూ ఉంటాం, జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేసిన తర్వాత ఇవన్నీ కావాలంటే ఎవరైతే దీని ప్రతిఫలాలు తింటున్నారో వాళ్ళే మన క్యాంపెయినర్. జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు మా స్టార్ క్యాంపెయినర్లు మీరే అని. నా అమ్మఒడి తీసుకున్న వాడే నా గురించి చెప్తాడు, నా నేతన్న నేస్తం తీసుకున్న వాడే నా గురించి చెప్తాడు, నా ఇల్లు తీసుకున్న వాడే నా మనం చేసిన పని గురించి చెప్తాడు. ఇక్కడ మనం చేసిన పని మాట్లాడుతుందే తప్ప మన పత్రికలు మన మాటలు కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. మనం చేసిన పని మాట్లాడాలి. ఈరోజు మీ అందరికీ కూడా కేతిరెడ్డి మీకు మంచి చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేసి ఉంటే, మీకు ఈ విధంగా ఎంతోమంది ఎమ్మెల్యేలు గతంలో చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. ఏ నాయకుడు కూడా మీ దరి దగ్గరికి మీ దగ్గరికి వచ్చి మీ గురించి ఆలోచించి మీ గురించి మాట్లాడిన పాపాలు పోలేదు. కాబట్టి ఆ విధంగా మీకు అన్నిటికీ తోడుగా నిలబడిన మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడుగా అండగా నిలబడాలని చెప్పేసి పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు పార్టీలో చేరే వారందరికీ కూడా సముచిత స్థానం, సముచిత న్యాయం జరుగుతుంది. అందరికీ కూడా మీరు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, అర్హతను బట్టి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందించే బాధ్యత ysr congress party జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.